Welcome to Mana Property Telugu. ఇదే మొట్టమొదటిసారిగా మీరు ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే దీనివల్ల మీరు చాలా డబ్బును మరియు సమయాన్ని వృధా చేయకుండా ఆదా చేసుకోవచ్చు. ఇది నాకు గ్యారంటీ. ఎలా అనేది మీకే ముందు ముందు అర్థమవుతుంది. ఈరోజు నేను డిటిసిపి, హెచ్ఎండిఏ మరియు రేరా అనే పేరు వినగానే చాలా మంది కస్టమర్లు ఏం ఆలోచించకుండా ఒకేసారి జంప్ చేసి కొందాం అన్నంత ఫీలింగ్లో ఉంటారు. కానీ ఈ మూడు విషయాలను మాత్రం తెలుసుకోకుండా మీరు కొంటే మీరు పప్పులో కాలేసిన వాళ్ళు అవుతారు. మూడో విషయం అనేది అన్నిటికన్నా ముఖ్యమైనది. సో నేను ఆ మూడు విషయాలు మీకు చెప్తా, చివరి వరకు వీడియోని చూడండి. నెంబర్ వన్, డెవలపర్ యొక్క బ్యాక్గ్రౌండ్. ఎవరి దగ్గర అయితే మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటున్నారో అతని యొక్క బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అనేది తప్పనిసరిగా చేయాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మీరు చూసినట్లయితే హైదరాబాద్లో ఎన్నో ఫ్రాడ్స్ జరిగినాయి. ప్రాపర్టీ పేరు మీద చాలా పెద్ద పెద్ద ఈవెంట్స్ కండక్ట్ చేసి కస్టమర్ల దగ్గర నుంచి అడ్వాన్స్లు తీసుకొని నైట్కి నైట్ పెట్టేత్తేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు మన మధ్యలో. సో ఈ విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. రెండో ఇంపార్టెంట్ విషయం మీరు చూడాల్సింది లొకేషన్, లొకేషన్, లొకేషన్. మీరు ఎక్కడ ప్రాపర్టీ కొంటున్నారు, ఏ ఏరియాలో కొంటున్నారు, ఏ లొకాలిటీలో కొంటున్నారు అనేది చూడాలి. ఈ మధ్యకాలంలో మనం చూసినట్లయితే హైడ్రా అనే పేరుతోటి చాలా ప్రాపర్టీస్ని హైడ్రా గవర్నమెంట్ ఒక సంస్థ చాలా ప్రాపర్టీస్ని కొట్టేయటం, జప్తు చేయటం జరిగింది. ఎందుకు ఆ విషయం ఎందుకు ఆ విషయాన్ని చెప్తున్నానంటే చాలామంది లొకేషన్ అనేది ఐడెంటిఫై చేయకుండా ఎఫ్టిఎల్లో ఉందా, చెరువు ల్యాండా అనేది ఐడెంటిఫై చేయకుండా కొనటం వల్ల చాలామంది ఇలాంటి విషయాల్లో ఇలాంటి ఐడెంటిఫై చేయకుండా కొనటం వల్ల చాలా నష్టపోయిన వాళ్ళు ఉన్నారు, మన మధ్యలోనే ఉన్నారు. సో ఈ విషయాన్ని మాత్రం గుర్తుపెట్టుకోండి. లొకేషన్ని తప్పకుండా వెరిఫై చేయండి గవర్నమెంట్ రికార్డ్స్లో, ప్లస్ లోకల్ ఏరియాకి వెళ్ళి. మూడో విషయం, అన్నిటికన్నా ముఖ్యమైన విషయం, ఆ ప్రాపర్టీ యొక్క ప్రైజెస్ ఆ ఏరియాలో ఎంత ఉన్నాయి అనేది రీసెర్చ్ చేయండి. అది ఎలా చేయొచ్చు? అక్కడున్న లోకల్ ఏజెంట్స్ని ఒకటికి ముగ్గురిని సంప్రదించడం వల్ల మీకు ఈజీగా ఆ ఏరియాలో నిజమైన ప్రైజెస్ ఎంత ఉన్నాయి అనేది మీకు అర్థమవుతుంది. సో ఎవరు మిమ్మల్ని ఫూల్ చేయలేరు. అదే ఏజెన్సీని సంప్రదించడం మీకు ఇష్టం లేకపోతే మీరు ఆ ఏరియాలో ఉన్న మెయిన్ సెంటర్కి వెళ్ళి అక్కడ ఏదో ఒక టీ దుకాణం దగ్గర పెద్ద మనుషుల్లాగా ఒక ఐదు ఆరుగురు కూర్చొని ఉంటారు ఎప్పుడు, వాళ్ళని వెళ్ళి మీరు అడిగితే వాళ్ళు కాలిమెట్ట దగ్గర నుంచి పాపట బిళ్ళ వరకు మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు క్లుప్తంగా చెప్తారు. సో ఆ విషయాన్ని తెలుసుకొని మీరు మీరుకైనా వెళ్ళి ప్రాపర్టీ గురించి ప్రైస్ నెగోషియేషన్ చేస్తే మీరు ఇన్ఫార్మ్డ్ డెసిషన్ మేకర్ అవుతారు. సో మీ మీ డబ్బుని, సమయాన్ని చాలా ఆదా చేసుకున్న వాళ్ళు అవుతారు. ఈ విషయాన్ని తెలుసుకోండి. మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోని సేవ్ చేసుకొని మరి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది చాలా ఇంపార్టెంట్.